దయానంద బురహానుద్దీన్ సద్గురు స్వాముల వారికి, సిలార్ బీబీ అమ్మగారికి, పెద్దలందరకు నేను కేవలం మానవ జన్మను గురించి, మానవ జన్మ యొక్క విశిష్టతను గురించి, మానవుని యొక్క లక్ష్యాన్ని గురించి మాత్రమే చెప్తాను. ఒకవేళ ఏదైనా అవసరమైతే చివర్లో సమయం ఉంటే అప్పుడు బోధ విషయం మాట్లాడతాను. మనం ఈ మానవ జన్మకు రావటానికి ఒక విశిష్టత ఉంది, అది మీకు అందరికీ తెలిసినటువంటిదే. మానవ జన్మ దొరకటమే దుర్లభము, దుర్లభం మానుషం దేహే అని పెద్దలందరూ కూడా అనేక విధాలుగా వక్కాణించారు. ఈశ్వర సృష్టిలో ఉన్నటువంటి యొక్క 84 లక్షల జీవోపాధుల యందు కేవలం మానవ జన్మ సర్వోత్కృష్టమైనటువంటిది. కారణం, మానవ జన్మయే మోక్షమునకు సోపానమైనటువంటిది. నదిని దాటటానికి పడవ ఎలా ఉపయోగపడుతుందో ఈ జనన మరణ రూపమైనటువంటి యొక్క సముద్రాన్ని దాటటానికి మానవ జన్మ ఒక ఓడలాగా ఉపయోగపడుతుంది. ఏది? జనన మరణం అనేటువంటి యొక్క సంసార సముద్రాన్ని దాటడానికి. దీన్ని ఘోర సంసారము అన్నారు. బాహ్య సంసారము, అంతర్సంసారము, అనాది సంసారం అని మూడు సంసారాలు చెప్పడం జరిగింది. అందులో బాహ్య సంసారము మనం అందరూ కలిగి ఉన్నటువంటిదే. భార్యాపుత్రాది సంఘాతంతో కూడుకొని, గృహారామ క్షేత్రాదులతో కూడుకొని జరిపేటువంటి యొక్క ఈ శరీర యాత్ర ఏదైతే ఉందో ఇది బాహ్య సంసారం.
అలాగే అంతర్సంసారము మనస్సుకు సంబంధించినటువంటిది, గుణములతో కూడుకున్నటువంటిది, రాగద్వేషములు, కామక్రోధాదులు, అష్టమదములు, వీటితో కూడుకొని ఉన్నటువంటిది అంతర్సంసారము. కానీ ఈ రెండు సంసారాల యొక్క ప్రస్తావన ఇక్కడ ఏమాత్రము లేదు. ఎందుకంటే ఇవి రెండూ కూడా తన యొక్క పూర్వ ప్రారబ్ధ కర్మానుసారముగా టైం పెట్టండి, ఏం కాదు, నాకు కూడా టైం నిర్ణయం చేయండి, 15 నిమిషాలు టైం. అటువంటి యొక్క బాహ్య సంసారమును గురించి కాకుండా మూడవదైనటువంటి అనాది సంసారము అంటే అనాది నుండి ఈ జీవుడు అనేక జన్మలెత్తుతూ ఆ జన్మల యందు అనేకమైనటువంటి యొక్క దుఃఖములను అనుభవిస్తూ, అంటే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపత్రయాగ్ని చేత అనుక్షణం దహించబడుతూ గర్భనరకము, పున్నామ నరకము, మరణావస్థల్ని పొందుతూ తప్పించుకోవడానికి ఏమాత్రము అవకాశము లేక జీవుడు సతమతమవుతూ ఆ జన్మల యందు చేసుకున్నటువంటి యొక్క పుణ్య విశేషం చేత కోరి తెచ్చుకున్నటువంటిది ఈ మానవ జన్మ. దీని గురించి మహనీయులు కూడా ఎంతో విశేషంగా చెప్పడం జరిగింది. ఉపనిషత్తులు అలాగే పెద్దలు కూడా చెప్పడం జరిగింది. సత్కర్మ పరిపాకతో బహూనాం జన్మ నామంతే నృణా మోక్షేచ్చ జాయతే తథా సద్గురుమాశ్రిత్య చిరకాల సేవయా బంధాత్ మోక్షం కశ్చిత్ ప్రయచ్చతి. అనేక జన్మల యందు చేసుకున్నటువంటి యొక్క సత్కర్మలు పరిపక్వం అవడం వల్ల, ఆ పుణ్యము పరిపక్వం అవడం వల్ల మానవునికి, ఈ జీవులకు మానవ జన్మ లభించింది. ఇది పైంగలోపనిషత్తు చెప్పింది. అలాగే శంకరాచార్యుల వారు కూడా దుర్లభం త్రయమేవై తద్దేవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ. ఈ మూడు జీవునకు భగవంతుడు ప్రసాదించినటువంటి యొక్క వరములు మొదటిది ఏమిటి అని అంటే మానవ జన్మకు రావడం.
వేమన గారు కూడా నరజన్మము తానెత్తి పరమాత్మని రుంగలేక పాపాత్ముండై కొరగాని పనులు నర్చిన తిరిగి అధోగతికి నేగు స్థిరముగ వేమ. ఈ తీరుగా అనేక మంది పెద్దలు ఆ మానవ జన్మ యొక్క విశిష్టతను గురించి చెప్పడం జరిగింది. ఎందుకోసము అనంటే మానవ జన్మలో ఉన్నటువంటి యొక్క జీవునకు విశేషమైనటువంటి యొక్క ప్రజ్ఞ, తెలివి కలిగి ఉన్నాడు ఈ జీవుడు. ఏ జీవికి లేనటువంటి యొక్క, ఏ జన్మలో లేనటువంటి యొక్క విశేషమైనటువంటి యొక్క జ్ఞానం కేవలం మానవోపాధిలో ఉన్నటువంటి జీవునికి మాత్రమే ఉన్నది. అన్ని జన్మల యందు ఆహార భయ నిద్ర సంగమాదుల యందు వర్తించడం, తనకు కావలసినటువంటి యొక్క కోరికల్ని తీర్చుకోవడం అంతవరకే పరిమితమై ఉంది. కానీ మానవుని తెలివి అంతకంటే విశేషంగా ఈ సృష్టిని గురించే కాదు, ఈ సృష్టికి కారణమైనటువంటి యొక్క ఏ అఖండ చేతన బ్రహ్మమైతే ఉన్నాడో ఆ బ్రహ్మముని గురించి తెలుసుకునేటువంటి తెలివి ఉంది. దానికి ఆవల ఉన్నటువంటి యొక్క పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క నిశ్చయమును తెలుసుకొని ఎరుక భ్రాంతిని విడిచేటువంటి యొక్క సత్తా కూడా మానవోపాధిలో ఉన్నటువంటి జీవునికి మాత్రమే ఉంది. ఈ ఘోర సంసార దుఃఖము నుండి, ఈ ఘోరమైనటువంటి యొక్క సంసార సముద్రము నుండి దాటి తరించేటువంటి యొక్క అవకాశం కూడా, తెలివి కూడా మానవునికే ఉంది. కానీ మానవ జన్మకు వచ్చిన తర్వాత తనకు ప్రత్యేకముగా ప్రసాదించబడినటువంటి యొక్క వివేకం అనేటువంటి యొక్క జ్ఞానధనాన్ని దుర్వినియోగం చేసుకుని కేవలం గత జన్మల వలనే ఆ యొక్క ఆహార భయ నిద్ర సంగమాదుల యందు మాత్రమే వర్తిస్తూ ఈ జన్మను వ్యర్థం చేసుకున్నట్లయితే అంతకంటే కూడా దౌర్భాగ్యుడెవరు లేరు. ఇతః కో స్వస్తి మూఢాత్మా యస్తు స్వార్థే ప్రమాద్యతి దుర్లభం మానుషం దేహే ప్రాప్య తత్రాపి పౌరుషం. దుష్ప్రాప్యమైనటువంటిది, దుర్లభమైనటువంటి యొక్క మానవ జన్మకొచ్చి కూడా ఏ మనుజుడు తన ముక్తి కొరకై ప్రయత్నం చేయడో అతడు తిరిగి మరలా అధోగతిని పొందుతాడు.
లబ్ధ్వా కథంచిన్నరజన్మ దుర్లభం తత్రాపి పుంస్త్వం శృతి పారదర్శనం యః స్వాత్మానముక్త్యై యతేత మూఢధీహి సా ఆత్మాహం వినిహంచ సద్గ్రహాత్. మానవ జన్మ లభించి కూడా, వివేకము కలిగి ఉండి కూడా ఏ మనుజుడు తన ఉద్ధరణ కోసమై ప్రయత్నం చేయడో, తన ఉద్ధరణ కోసమై ప్రయత్నం చేయడో ఆ మనుజుడు తనను తాను చంపుకున్నటువంటి యొక్క ఆత్మఘాతకుడగుచున్నాడు. ఆత్మఘాతకుడు తన ఆత్మనే తాను చంపుకున్నటువంటి యొక్క ఆత్మఘాతకుడవుతున్నాడు. తిరిగి అధోగతికి నేగు స్థిరముగా వేమ అని వేమనార్యులు చెప్పినట్లుగా తిరిగి ఏమవుతున్నాడు? ఎక్కడ నుండి అయితే జన్మలు ఎత్తుకుంటూ వచ్చాడో, ఎన్ని అవస్థలు ఆ జన్మల యందు అనుభవించి వచ్చాడో, మరలా తిరిగి అటువంటి యొక్క అవస్థలలోనే పడిపోతున్నాడు, మరలా అటువంటి జన్మలలోనే మునిగిపోతున్నాడు. ఇది మహాభయంకరమైనటువంటి యొక్క ప్రమాదం మానవ శరీరంలో ఉన్నటువంటి యొక్క జీవునకు కాచుకోనుంది. ఇక ఆ మానవ జన్మ సార్థకం చేసుకునేటువంటి యొక్క విషయంలో ఎంతో జాగరూకుడై, నేను ఈ జన్మకు ఎందుకు వచ్చాను, ఈ జన్మలో దేనిని సాధించుకున్నట్లయితే ఈ జన్మ చరితార్థమవుతుంది, సార్థకమవుతుంది అనేటువంటి యొక్క విషయంలో మెలకువను పొంది ఉద్ధరేదాత్మానాత్మానం మగ్నం సంసార వారిధౌ యోగారూఢత్వమాసాధ్య సమ్యక్ దర్శన నిష్టయ, తనను తాను ఉద్ధరింపజేసుకోవాలనేటువంటి యొక్క ఏకైక లక్ష్యంతో కూడుకొని ఈ సంసారం అనేటువంటి, ఈ చావు పుట్టుకలు అనేటువంటి యొక్క సంసార బంధం ఏదైతే ఉందో ఇది మహామృత్యువు వలె కాచుకోనుంది. ఎలా ఉంది అనంటే పదునైన మంగలి కత్తి పైన వేలాడుతుంది, కింద తాను పడుకోనున్నాడు. అది ఒక సన్నని దారం చేత కట్టబడి ఉంది. ఏ క్షణమైనా ఆ దారం తెగిపోవచ్చు, ఆ కత్తి వచ్చి మెడ మీద పడవచ్చు, మెడ ఖండించబడవచ్చు. అంత విధంగా ఆ ప్రమాదం కాచుకోనుంది. అటువంటి యొక్క మహాప్రమాదంలో పడకుండా తప్పించుకోవాలనేటువంటి యొక్క ధీరత్వం ఎవరికైతే ఉందో అటువంటి మానవుడు ఉత్తముడు, అటువంటి జన్మ సార్థకమైనటువంటిది.
పశుపక్షి క్రిమి కీటకాదులు అవి కూడా పుడుతున్నాయి, కొంతకాలం జీవిస్తున్నాయి, మరణిస్తున్నాయి. అవి కూడా విషయ భోగములను అనుభవిస్తూ ఉన్నాయి. అవి కూడా ఆధ్యాత్మిక అతి భౌతిక అతిదైవిక తాపత్రయాగ్ని చేత దహించబడుతున్నాయి. ఇది సహజం, సర్వసాధారణమైనటువంటి విషయం. మరి మానవ జన్మకొచ్చి ఈ వివేకం ఒక్కటి లేకపోయినట్లయితే మనం చేసే పనులేమిటి? తెల్లవారు లేచిన దగ్గర నుంచి తినడము, తాగడము, దానికోసమై కావలసినటువంటి యొక్క వ్యవహారములు, మళ్ళా నిద్రపోవడం, రోజులు గడుపుకోవడం, ఈ విధంగా మానవ జీవిత కాలాన్ని, అత్యంత విలువైనటువంటి యొక్క జీవిత కాలాన్ని వ్యర్థంగా వించుకోవడం అనేటువంటిది అది దౌర్భాగ్యమే. ఏ విషయ వాసనలైతే జీవుణ్ణి వెంటాడుతూ వస్తున్నాయో జన్మ జన్మల నుండి, తిరిగి మానవ జన్మకొచ్చి కూడా ఆ విషయ వాసనల ఎందే మునిగి తేలకుండా తనకు తాను మేలుకొని, తనకు తాను మేలుకొని, ఎవరు మేలుకొల్పరు. ఉద్ధరేదాత్మానాత్మానామ, తన ఆత్మను తానే ఉద్ధరింపజేసుకోవాలి, తన జన్మరహిత స్థితిని తానే పొందాలి. కాబట్టి ఆ మెలకువతో నాకు జన్మరహితం ఎలా అవుతుంది అని యోచించి ఆ జన్మరహితం కోసమై కావలసినటువంటి యొక్క ఏది అత్యుత్తమమైనటువంటి యొక్క సిద్ధాంతం అయితే ఉందో, సమర్థుడైనటువంటి యొక్క సద్గురువు ఎవరైతే ఉన్నారో వారిని వెతికి వారి సన్నిధికి వెళ్ళి వారి యొక్క చతుర్విధ శుశ్రూషలు ఆచరిస్తూ వారు చెప్పినటువంటి యొక్క దివ్య బోధల్ని విని వాటిని ఆచరణలో పెట్టుకొని, నేను వచ్చింది కేవలం దీనికోసమే, ఈ జన్మకొచ్చింది, అంతేకాని అల్పమై అశాశ్వతమై దుఃఖభాజనమైనటువంటి యొక్క ఈ యొక్క బాహ్య సంసార సుఖముల కోసం కాదు, ఈ అంతర్సంసార సుఖముల కోసం కాదు, కేవలం జన్మరహితం కోసమే, నన్ను నేను ఉద్ధరింపజేసుకోవడం కోసమే అనేటువంటి యొక్క మెలకువతో ఉన్న ఎవరైతే ఉంటారో అట్టివారే మహనీయులు, పండితులు, పూజ్యులు. కాబట్టి ఆ విధంగా ఈ జన్మను సంస్కరించుకోవాలి. ఇది భగవంతుడిచ్చినటువంటి యొక్క వరము, ఆ వరమును సార్థకం చేసుకోవాలి, వ్యర్థం చేసుకోకూడదు.
ఈ విధంగా మానవ జన్మ యొక్క విశిష్టత, మానవ జన్మ యొక్క సార్థకత. ఎంత అయింది టైం అమ్మా? 2 నిమిషాల టైం ఉంది. కాబట్టి మానవ జన్మ యొక్క సార్థకత ఎలా ఉండాలి అంటే తన జన్మను తాను ఉద్ధరించుకోవాలనేటువంటి యొక్క ఏకైక లక్ష్యమే నీ అంతఃకరణమునందు సర్వకాల సర్వావస్థల యందు కూడా ఈ సంసార వ్యవహారం చేసుకుంటూనే, ఈ భార్యాపుత్రాది సంఘాతాన్ని ఉద్ధరించుకుంటూనే, ఈ గృహారామ క్షేత్రాదుల్ని కాపాడుకుంటూనే ఒక హరిదాసుడు ఏ లక్ష్యంతోనైతే ఆ భిక్షాటనకు బయలుదేరాడో ఆ లక్ష్యం నెరవేర్చుకునేంత వరకు తన మనస్సునంతా అక్షయ పాత్ర, తన తల మీద ఉంచుకున్నటువంటి అక్షయ పాత్ర మీదనే పెట్టుకుంటాడు. కానీ అంత మాత్రము చేత లయ తప్పడు, అడుగు తప్పడు, పాట తప్పడు, ఇల్లిల్లు తిరుగుతాడు. మళ్ళీ అక్షయ పాత్రను ఏమన్నా చేతులతో పట్టుకుంటాడా? ఒక చేతిలో చిరుతలు ఉంటాయి, ఒక చేతిలో తుంబూర ఉంటుంది, నాదం వాయించుకుంటూ పాట పాడుకుంటూ దానికి లయగా అడుగులు వేసుకుంటూ మళ్ళా ఎలా నడుస్తాడు హరిదాసుడు? మందంగా ఏమీ నడవడు, పరుగులు ఉరుకులు పెట్టుకుంటూ. ఎందుకంటే ఈ ఊరంతా తిరగాలి, అందరి దగ్గరికి భిక్షకు వెళ్ళాలి. వెళ్తేనే అక్షయ పాత్ర నిండుతుంది, అక్షయ పాత్ర నిండితేనే రేపు భోజనం చేయడానికి ఆయనకు భోజనం ఉంటుంది. కనుక తన లక్ష్యం అంతా అక్షయ పాత్ర మీద ఉంచుకుంటాడు. అంత మాత్రం చేత తనకు ఇవన్నీ ఆటంకములు కావు. అదేవిధంగా ఎవరైతే ఉద్ధరించేటువంటి యొక్క మార్గంలో నిమగ్నమై ఉంటారో వారికి ఈ సంసారము, ఈ భార్యాపుత్రాది సంఘాతం ఎంత మాత్రమును ఆటంకం కలిగించదు. మనస్సును ఆ లక్ష్యంలో ఉంచాలి. శరీర ఇంద్రియాలతో ఈ వ్యవహారములన్నీ కూడా ఏమాత్రము తరుగు లేకుండానే ఆచరించుకోవాలి. అలాంటి యొక్క మానవ జన్మ సద్గురుని సన్నిధానానికి చేరుకునే వరకే, చేరుకున్న తరువాత ఆ గురువుకు ఎప్పుడైతే తనువన ధనములు ధారపోసి అంకితమయ్యాడో ఆ పైన నీ యొక్క చేయవలసిన నిర్ణయం ఏదైతే ఉందో, నడవలసినటువంటి ధర్మం ఏదైతే ఉందో అది గురువు మీద వదిలేసి ఆ గురువు గారే నిన్ను నడిపిస్తారు ముందుకు. కాబట్టి సాధకుడు ఇంతవరకు చేయవలసినటువంటి యొక్క సాధనను బహు జాగరూకతతో దీన్ని చేయాలి. ఇటు రండి అమ్మ, కూర్చోండి. ఆ డోలక్ పక్కకు తీయండి, ఇక్కడ ఖాళీ ఉంది, రండి.
వద్దయ్యా మీరు కూర్చోండి, ఎందుకు? సరే వెనక్కి వెళ్ళండి, ఆ కుర్చీ అయితే తీసేయండి మరి. కాబట్టి ఇది మానవ జన్మ యొక్క లక్ష్యార్థం. అంటే దేనికోసం వచ్చింది? ఏ సిద్ధాంతం కోసం వచ్చింది? ఏ సిద్ధాంతం అయితే తన జన్మరహితానికి కారణమై ఉంటుందో ఆ సిద్ధాంతాన్ని ఆకళింపు చేసుకోవడం కోసమే మానవ జన్మ వచ్చింది. ఆ యొక్క ప్రయాణంలోనే ఈ సాంఖ్య తారక అమనస్క విచారణను బహువిధములుగా విచారించి ఆ విచారణ ద్వారా ముందు తాను శుద్ధి అయి తన స్వరూప శుద్ధిని పొంది అనేకత్వము నుండి ఏకత్వంలోకి వచ్చి, అవిద్యలో నుంచి విద్యలోకి వచ్చి, అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోకి వచ్చి తన జన్మను ఆ పరిపూర్ణ బోధ కోసమై సిద్ధం చేసుకొని, ఇదంతా ఏమిటి? దేనికి సాంఖ్య తారక అమనస్క విచారణలు కావాలి? దేనికోసమై ఆత్మానాత్మ విచారణ కావాలి? దేనికోసమై ప్రపంచ పరమాత్మల యొక్క విచారణ కావాల్సి వచ్చింది? దేనికోసమై దేహము ఆత్మల యొక్క విచారణ కావాల్సి వచ్చింది అని అంటే, ముందుగా సాధకుడు ఆ బోధను గ్రహించడానికి కావలసినటువంటి యొక్క సంసిద్ధత కోసం. పునాది లేకుండా గృహమును నిర్మించినట్లయితే ఆ గృహము ఎంతో కాలం నిలవదు, అది కూలిపోతుంది. బలమైనటువంటి యొక్క పునాది ఉన్నప్పుడు దాని మీద ఎంత బలమైన ఇల్లు కట్టినా కూడా అది అచిరకాలం నిలబడి ఉంటుంది. పైకప్పు నీడనిచ్చేది వాస్తవమే, గోడలు రక్షణనిచ్చేది వాస్తవమే, కానీ పునాది ఆ గోడల్ని ఆ పైకప్పును కూడా నిలిపి ఉంచడం కోసమై అది ఆధారపడుతుంది. నిజమే, నిక్కముగా బీర పీచుల చిక్కు సుమి విచ్చరాదు చీయి ఎరుకని అన్నారు. అయ్యా నా టైం అయితే చెప్పడమే, అయిపోతే చెప్పడమే, మరి ఎందుకని అది మీ తప్పు.
అయిపోయింది.
నేను 3 సార్లు అడిగాను.
మిమ్మల్ని మేము ఎట్లా ఆపుతాం అయ్యా?
లేదు, అలా లేదు, మళ్ళీ సమయం ఉంటే నేను తర్వాత చెప్తాను, కానీ ఇప్పుడైతే ఆపడమే. ఎందుకంటే నేను ఆగితే అందరు ఆగుతారు, నేను ఆగకపోతే అందరు ఎట్లా ఆగుతారు అమ్మా?
మీరే.
కాబట్టి ఈ మానవ జన్మ సార్థకం చేసుకోవాలి. దీనికోసం మనం వచ్చాము. ఇదే మన యొక్క ముఖ్యమైనటువంటి యొక్క లక్ష్యం. మాయ బలీయమైనటువంటిది, మాయ బలీయమైనటువంటిది.
మాయ ఆవరణ రూపమై ఆవరిస్తూ ఉంది. విషయ వాసనల రూపంగా, అజ్ఞాన రూపంగా అంతటి యొక్క సూర్య భగవానుని కూడా మబ్బులు, ఆ సూర్యుని చేత కలిగినటువంటి యొక్క మేఘములు తిరిగి ఆ సూర్యుడినే కనపడకుండా కప్పివేస్తున్నాయి. అలాగే మాయ కూడా మనల్ని అలా కప్పివేసి మన లక్ష్యాన్ని కూడా మరిపింపజేసి మన జ్ఞానాన్ని కూడా మలినపరిచి మన వివేకాన్ని కూడా కోల్పోయేటట్టు చేస్తుంది. అరిషడ్వర్గములనే తస్కరులు అంతరమందున జొరబడినన్ రత్నపేటికను చల్లగదోతురు జాగ్రత్త తస్మా జాగ్రత్తరా. పరమాత్ముడు పరంధాముడు గురుడని మరువకు ఓ మనసా. నరుని రూపమున నినుగన నరుని రూపమున తరలివ నరుని రూపమున
వినపట్ల.
ఆ నరరూపంబున హరుడే గురుడై తరలి వచ్చే పామరుడా. పరమాత్ముడు పరంధాముడు గురుడని మరువకు ఓ మనస. అరిషడ్వర్గము అని తస్కరులు అంతరమందున జొరబడినన్. లోపలికి జొరబడుతున్నాయి ఎవరు? దొంగలు. ఏ దొంగలు? కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములు అనేటువంటి యొక్క ఆరుగురు దొంగలు కాచుకొనున్నారు. లోపల జొరబడి ఏం చేస్తారు? దొంగవాడు జొరబడి ఏం చేస్తాడు? పనికిరాని వస్తువులను తీసుకుపోతాడా? లేదు. విలువైనటువంటి యొక్క ఆ వజ్ర వైడూర్యాలో బంగారమో డబ్బులో వాటిని దోచుకొని పోతాడు. అదేవిధంగా ఈ ఏ ఒక్క దొంగ జొరబడినా కూడా మన వివేకం అనేటువంటి యొక్క రత్నాన్ని దోచుకొని పోతాడు. అందరూ దొంగలు జొరబడాలని లేదు, ఒక్క దొంగ చాలు. అదేవిధంగా కాచుకొని ఉన్నారు ఆ దొంగలు. ఎప్పుడు తలుపు తీసుంటుందా, ఎప్పుడు అవకాశం ఏర్పడుతుందా, అది అర్ధరాత్ర తెల్లవారుజామున పగల అని కాచుకోనుండి ఎప్పుడు కాస్త అవకాశం దొరికితే, ఎప్పుడు నువ్వు కాస్త కినుకు వహించితే ఆ దొంగవాడు లోపల ప్రవేశిస్తాడు. ఆ దొంగల నుండి జాగ్రత్తగా ఉండాలి. జై సద్గురు మహారాజుకు.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.